మళ్ళా 72 సంవత్సరాలకి ఏది స్పెషల్ ఉందన్నావు కదా, ఏంటిది?
72 <laughs> 72 పుట్టినరోజుకి. 72 అంటే ఏంటా అనుకుంటున్నాను. 72 ఏళ్ళంటే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం మనిషికి పూర్ణాయువు, నిండు నూరేళ్ళు కాదు, 72 ఏళ్ళనే నేను విన్నాను. గరికపాటి వారు చెప్పారు. అది ఎలాగంటే మనిషి శరీరంలో 72,000 నాడులు ఉంటాయట. ఆ 72,000 నాడులకి ప్రతీకగాను 72 ఏళ్ళు పూర్ణాయువు. ఆ తర్వాత ఇచ్చిందంతా కూడా భగవంతుడు మీకు బోనస్ అనే చెప్తున్నారనమాట పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం. అదంతా ఆయన ప్రసంగం విని నేను చాలా చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడు కాదు సంవత్సరాలే అయిపోయింది. ఇంకప్పటి నుంచి తెలుసుకున్నాను. ఇవాళ నాది 72 నిండింది ఇవాళ. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠమాసంలో బహుళపక్షం దశమి తిథి రేవతి నక్షత్రం నాది తెలుగు లెక్కని.
ఓకే, గుడ్.
మీకు ఎవరికి ఏమీ గుర్తుండదులేండి, మీకు అందరికీ గుర్తుండేది జూన్ 16 అఫీషియల్గాను. అసలు జూన్ 1 అని చెప్పి రికార్డులో ఉంది నాది, SSLC రికార్డులో. ఇప్పుడు 1953లో నేను పుట్టానమాట. 1953 గ్రీష్మ ఋతువు. ఆ ఏడాది విజయనామ సంవత్సరమో ఏదో గుర్తులేదు, తెలుగులో చూశాను. విజయనామ సంవత్సరమో జయనామ సంవత్సరమో చూడాలి మళ్ళీ. ఇప్పుడు నేను ఇవాళ చూడలేదు. గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, దశమి తిథి, రేవతి నక్షత్రం. రోజేమో మంగళవారం అనుకుంటా, అప్పుడు మంగళవారం 72 సంవత్సరాల క్రితం నేను పుట్టిన మాట చెప్తున్నాను. మొగల్తూరులో మా ఇంట్లో నేను పుట్టాను. ఇప్పుడు కూడా ఉంది ఆ ఇల్లు. ఇవాళ నేను ఎందుకంటే స్పెషల్గాను, మామూలుగా అయితే నేను కృతజ్ఞతలు చెప్పుకోవటం వరకే కదా, ఇలా స్పెషల్గాను పరమాన్నం చేసి నైవేద్యం పెడదాము అట్లాగా అదంతా మానేశాను కదా, చానాళ్ళు అయిపోయింది. వీళ్ళందరూ పిల్లలు బొకేలు అయ్యి తెచ్చి కేక్ కటింగ్ అదంతా నాకు ఎలాగో ఇష్టం ఉండదు కదా, బొకేలు తెచ్చి స్పెషల్గాను ట్రీట్ చేయటం, లేకపోతే బయట రెస్టారెంట్కి తీసుకెళ్ళాలని అంటాం అట్లాగా. ఇప్పుడు నేను గుడికి కూడా మానేశాను కదా ఈ కరోనా టైం నుంచి. ఇంట్లోనే ఇల్లే దేవాలయం, మనిషి శరీరమే దేవాలయం, దేహమే దేవాలయం, జీవుడే పరమాత్మ స్వరూపం. ఈ భావాలతోటి నేను బతికేస్తున్నాను కదా. చాలు అనుకుని ఎక్కడ లేడు పరమాత్మ, సర్వాంతర్యామి అందరిలోనూ ఉన్నాడు. ఇప్పుడు మరి ఈ పరమాత్మ ఎక్కడున్నాడని కదా ఈ దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ పెడుతున్నాము. ఇదంతా బాగా డైజెస్ట్ చేసుకున్నాను నేను చాలా సంవత్సరాల నుంచి.
ఈ మధ్యన ఇంకా ఎక్కువైపోయింది. ఇప్పుడు నాకు రేపటి నుంచి ఉన్న వయసు అంతా బోనస్ వయసు, బోనసే, భగవంతుడిచ్చిన బోనస్ అనమాట. ఇది సంపూర్ణ ఆయువు. అందుకనే అమ్మ తల్లి నన్ను చాలు చాలు సంపూర్ణమైన జీవితాన్ని ఇచ్చావు, అన్ని కష్టాలు సుఖాలు అన్నీ అయిపోయినాయి, అన్నీ చూశాను. అందుకని నేను నా భర్త చేతుల మీదుగా నీ చెంత చేరటం ఒక్కటే, నాకు ఇంకేమీ లేదు, నాకు ఇంకేమీ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, సంపూర్ణ జీవితాన్ని అనుభవించేశాను కాబట్టి ఇంకా చాలు చాలు అని అనుకుంటున్నాను. అలాగే నాకు ప్రసాదించు, నీ చెంతకు చేరే మార్గాన్ని చూపించు. ఇవాళ అమ్మ తల్లి ఈ నైవేద్యం, ఈ ధూపం ఇవాళ ప్రత్యేకించి నేను గోత్రనామాలతోటి కూడాను నేను చేసుకున్నది ఎందుకంటే 72 ఏళ్ళు సంపూర్ణ ఆయువు ఇచ్చినందుకు కృతజ్ఞతాపూర్వకంగానే నేను ఇప్పుడు ఈ పూజ చేస్తున్నాను, ప్రదోషకాల పూజ. ఇప్పుడు నేను చేసేది శుక్రవారం ప్రదోషకాల పూజ నా జన్మదిన సందర్భంగా. ఈ జన్మదినం ఏంటి? ప్రత్యేకమైన జన్మదినం నాకు. 72 ఏళ్ళు పూర్తి ఆయువు, నిండు నూరేళ్ళు నేను ఈ భూమి మీద ఉన్నట్టు. అందుకని ఇదిగో ఎదురుగుండా ఉన్న మా అమ్మ నాన్నలకి కూడాను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అమ్మ, ఎంతటి మంచి ముహూర్తాన్ని నన్ను కన్నావో కదా నువ్వు తల్లి, ఎంత నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అమ్మ, మా అమ్మ నాన్నది ఫోటో వేస్తాను. నన్ను కన్న తల్లి తండ్రి. మా నాన్న ఏమన్నా గుర్తున్నారా మీకు అసలు?
గుర్తున్నారు.
ఎన్నాళ్ళో లేడు కదా. మా అమ్మని తలుచుకుని, అమ్మ అసలు తెలియనే తెలియదు కదా నాకు, ఎలా ఉంటుందో కూడా తెలీదు. అటువంటిది మా అమ్మని తలుచుకుంటున్నాను. మా అమ్మ ఎన్నాళ్ళో లేదు ఈ భూమి మీద. ఇంతమందిని కని, 14 మందిని కని 15వ కాన్పులో ఆమె అక్కడ డెలివరీలోనే ఇంకా శివైక్యం చెందిపోయిందంట. మేము బతుకున్నది 7 మంది. మా అన్నయ్యల ముగ్గురు, నాకు మేము నలుగురు ఆడపిల్లలం కదా. ఇంతమందిని కన్న తల్లి, మహాతల్లి, అమ్మో నువ్వు ఎలా కన్నావో ఏమో, అందరినీ విడిచిపెట్టేసి వెళ్ళిపోయావు తల్లి. అందరూ పెంచారు, అయిపోయింది జీవితం అంతా. ఇన్నేళ్ళు, 72 ఏళ్ల జీవితం సామాన్యమైంది కాదు, మీకు తెలుసు కదా. మీ దగ్గరకు వచ్చి నేను ఎన్నేళ్ళైంది? 52 ఏళ్ళు తెలుసు మీకు. ఇంకా చాలు చాలు చాలు. అందుకనే ఇప్పుడు మిమ్మల్ని పిలిచాను అనమాట, మీకు కాళ్ళకి నమస్కారం చేద్దామని.